హైదరాబాదులో మంచి మంచి కంపెనీలలో సంవత్సరానికి లక్ష యాభై వేల ఉద్యోగాలు హైదరాబాద్ లో దొరుకుతున్నాయి మనకు. మరి హైదరాబాద్ లో ఉద్యోగం చేయాలంటే మన యువతి యువతులకు ఒక ట్రైనింగ్ ఇవ్వాలి, నైపుణ్యం పెంచాలి. మరి వీళ్ళు హైదరాబాద్ పోయి ట్రైనింగ్ తీసుకొని నైపుణ్యం చేయాలంటే ఆ కుటుంబానికి లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఆరు నెలల్లో ఖర్చు అవుతాయి. మరి ఎన్ని కుటుంబాలు వాళ్ళ పిల్లలను హైదరాబాద్కు పంపుతున్నారో ఆలోచించండి. మరి వారి కొరకు ఒక కలెక్టర్ గా, ఈ విద్యా అవసరాలు తెలిసిన వ్యక్తిగా, విద్యావంతునిగా, నా వంతు కృషిగా హరీష్ అన్న సూచనలతో నేను ఇవాళ యువతకి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి వాళ్ళందరికీ కూడా మంచి ప్రావీణ్యం ఇచ్చి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి ప్రతి ఆరు నెలలకు ఒక్కసారి, సంవత్సరానికి రెండు సార్ల వెయ్యిల సంఖ్యలో ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రైవేటు ఉద్యోగాలు దొరికే విధంగా మీ సేవలో ఉంటా అని చెప్పి మీకు చెప్పుకుంటా ఉన్నాను. మరి నాలుగో.